Praise the Lord. నేటి వాగ్దానము: దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమనియు నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరుకుండిన యెడల, విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠితమైన దనియు ఘనమైనదనియు అనుకుని దాన్ని ఘనముగా ఆచరించిన యెడల, నీకు ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన యెడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. ఈ లోక విషయాలకు ప్రాముఖ్యత ఇచ్చేవారుగా కాకుండా ఆదివారం ప్రభు సన్నిధికి త్వరగా వెళ్ళి ఆయన నామమును కొనియాడేవారుగా, హెచ్చించేవారుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. ఆమేన్.